Vega special focus కి స్వాగతం. 1893వ సంవత్సరంలో మహారాష్ట్రలోని ప్రముఖ వలసవాద వ్యతిరేక స్వతంత్ర సమరయోధుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ మొట్టమొదటిసారిగా ఈ గణేష్ ఉత్సవాల బహిరంగ వేడుకను ప్రారంభించి తద్వారా భారతీయుల మధ్య ఐక్యత, సుహృత భావాలు నెలకొనేలా సమూహ శక్తిగా సమాజాన్ని ప్రభావితం చేసే విధంగా ఈ గణపతి నవరాత్రులను నిర్వహించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపు 131 సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉన్నది. అయితే నేటి ఆధునిక కాలంలో ఈ ఉత్సవాలు వెర్రి పోకడలు, విపరీత ధోరణులతో భక్తిరాహిత్యంగా సాగుతూ ఉన్నాయి. భారతీయులలో ఐక్యత, సఖ్యత కోసం ప్రారంభించిన ఈ వేడుకలు ఇప్పుడు పోటీతత్వాన్ని పూసుకుని వీధి వీధిలో వేరువేరుగా గణపతి మండపాలను ఏర్పాటు చేసుకుని భారీ నుండి అతి భారీ గణపతి విగ్రహాలను నెలకొల్పి డిస్కో పాటలు, డీజే రీమిక్సులు, అశ్లీల నృత్యాలు, మద్యం మత్తులో గొడవలు,
ఆడ మేము పాలు తాగుతున్నాం, వాళ్ళు బీరు తాగుతున్నారు. వాళ్ళు వచ్చి పాలు అడిగి కొట్లాడ్డాం.
మొదలైన గందరగోళంతో శాస్త్ర సాంప్రదాయాలను తొంగలోకి తొక్కి ఆధ్యాత్మికత లేని ఎంజాయ్మెంట్ ఈవెంట్గా ఈ గణపతి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రసాయనిక రంగులతో భారీ భారీ విగ్రహాలతో పర్యావరణానికి చేటు చేసేలా ఈ ఉత్సవాలు రూపుమార్చుకున్నాయి. నిమజ్జనం జరిగిన మరుసటి రోజు ఆ జరిగిన చెరువులను, కాల్వలను పరిశీలించినట్లయితే అందులోని జలచరాలు మృతి చెంది పైకి తేలిన దృశ్యాలు, ఈ భారీ విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల అవి పూర్తిగా నీట మునగకుండా, పూర్తిగా నిమజ్జనం జరగకుండా సగం సగం ముక్కలుగా మిగిలిపోయిన విగ్రహాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి.
అలా రసాయనిక రంగులు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఈ నీటి జలాలలో కలిసి ఆ నీటి జలాలు పొలాలకు చేరడంతో ఆ భూసారం అంతా తగ్గి ఆ పొలాల్లో పండే పంట ఆరోగ్యానికి హానికరంగా మారుతూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ప్రకృతి ప్రేమికులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా రానున్న వినాయక చవితి వేడుకలకు ప్రకృతి పర్యావరణానికి ఎలాంటి హాని కాని మట్టి వినాయక విగ్రహాలను పూజించాలి అని, ఆ దిశగా ప్రజలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరో ప్రకృతి ప్రేమికులైన సేవ్ ఆర్గనైజేషన్ జైరామ్ గారితో తన ఆలోచనలు తెలియజేయడంతో సేవ్ ఫౌండేషన్ ద్వారా కాకినాడ జిల్లా పిఠాపురంలో మట్టి వినాయకుల తయారీని ప్రారంభించారు. ఈ మట్టి వినాయకుల తయారీలో కుమ్మరి, కమ్మరి, చేనేత, గీత కార్మికులు, చేనేత కళాకారులు ఇలా కుల వృత్తులను ప్రోత్సహించే విధంగా ఆ కుల వృత్తి వారికి ఉపాధి కలిగే విధంగా ఈ మట్టి వినాయకుల తయారీ కొనసాగుతుంది.
సేవ్ అనేటువంటి ఆర్గనైజేషన్స్ ద్వారాగా ఇక్కడ ఈ మట్టి గణపతులను తయారు చేస్తూ ఉన్నారనమాట. పవన్ కళ్యాణ్ ఇచ్చిన పర్యావరణ పరిరక్షణ అనేటువంటి నినాదాన్ని బేస్ చేసుకుని ఇక్కడ మట్టి గణపతులు తయారు చేస్తున్నారు. ఆ వినాయకులు ఎలా ఉన్నారు, విగ్రహాలు ఎంతెంత ధర నిర్ణయించారనేటువంటి విషయాన్ని ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. గొల్లప్రోలులో ఉన్నటువంటి హైవేలో ఉన్నటువంటి వినాయకుడు మట్టి గణపతులు తయారు చేసే చోట ఉన్నాం అనమాట. ఈ మట్టి వినాయకులకు సంబంధించి చాలా వరకు ఈ మట్టి వినాయకుడు అంటే ప్రకృతికి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ ప్రకృతి పరిరక్షణ కోసం కంకణం కట్టుకున్నారనే చెప్పాలి. ఆ పవన్ కళ్యాణ్ గారి నినాదం ఏదైతే ఉందో అంటే శాస్త్రోక్తంగా మట్టి వినాయకులను మనం పూజించాలి అని, పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా మట్టి వినాయకులనే పూజించాలి అన్న ఉద్దేశంతో ఆ కాన్సెప్ట్తో తయారవుతున్నటువంటి మట్టి వినాయకుళ్ళు ఇక్కడ చాలా చాలా ముగ్ధ మనోహరంగా మన వినాయకులు కనిపిస్తున్నారు. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే కెమికల్ రసాయనాలతో తయారు చేసేటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయకుళ్ళు ఎక్కడ ఏ విధంగా అయితే చాలా అందంగా కనిపిస్తారో దానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ మట్టి వినాయకుళ్ళు నేచురల్ గణపతి అంటే ఇక్కడ ఈ గణపతిని చూసినట్లయితే ఎంత ముగ్ధ మనోహరంగా ఈ విగ్రహాన్ని తయారు చేశారో మనం చూసుకోవచ్చు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కళాకారులు అంటే వివిధ కుల వృత్తులు అడుగంటిపోతున్న నేపథ్యంలో ఈ గణపతి నవరాత్రి చతుర్థి జరిగేటువంటి సమయంలో ఈ గణపతులకు సంబంధించి తయారీకి సంబంధించి కమ్మరి, కుమ్మరి, అలాగే గీత కార్మికులు, అలాగే చేనేత వస్త్ర కార్మికులకి ఉపాధి కల్పించే విధంగా ఈ యొక్క కాన్సెప్ట్ని చాలా గొప్పగా డిజైన్ చేశారనమాట. అంటే ఇక్కడ ఈ స్వామికి సంబంధించినంత వరకు ఈ స్వామి బేస్ తయారీ అంతా కూడా కమ్మరి కులస్తులు ఈ యొక్క బేస్ని తయారు చేస్తారు, ఆ లోపల ఉన్నటువంటి స్కెల్టన్. అలాగే చేనేత కార్మికులు వస్త్రాన్ని తయారు చేస్తారు. అలాగే ఇవన్నీ కూడా అంటే ఒక నేచురల్ స్వామివారికి ఇష్టమైన ప్రసాదాన్ని పంచిపెట్టే బెల్లం, అలాగే స్వామివారికి నేచురల్ అంటే ఆర్గానిక్ ఎటువంటి కెమికల్స్ వాడినటువంటి రైస్ని కూడా అందించే విధంగా ఇక్కడ ఈ వినాయకులతో పాటు ఆ కిట్ని ఇక్కడ మనకి అందిస్తూ ఉన్నారనమాట. ఈ స్వామివారి విగ్రహంతో పాటు అంటే చిన్న విగ్రహాలు మనం చూసినట్లయితే ఈ చిన్న విగ్రహాలకి 10,000, అలాగే ధర అంటే చాలా సరసమైన ధరలో మనకి ఇవి అందిస్తున్నారనమాట. దీనికి సంబంధించినంత వరకు చాలా ఇక్కడ ఈ రకంగా మనం వచ్చే 2025 కల్లా మొత్తం అన్ని చోట్ల కూడా మట్టి గణపతులను నెలకొల్పాలనే ఉద్దేశంతో ఇక్కడ మంచి వేరే చాలా మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ మట్టి గణపతులు వాడడం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని జరగదు. ఆ విధంగా మట్టి గణపతులు తయారు చేసే విధానంలో కూడా వినూత్నంగా కుల వృత్తులను ప్రోత్సహించే విధంగా ఇక్కడ ఈ వినాయకుడిని తయారు చేస్తూ ఉన్నారు. కమ్మరి, కుమ్మరి, అలాగే మా చేనేత కళాకారులు నేసినటువంటి వస్త్రం, ఇవన్నీ కలిపి ఒక కిట్గా వినాయకుడితో పాటు మనకి ఇక్కడ వాళ్ళు అందిస్తూ ఉన్నారు. ఈ వినాయకుల ధరలు కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ అసలు ఈ కాన్సెప్ట్ ఎవరు ప్రతిపాదించారు, ఈ కాన్సెప్ట్ని ఎలా తీసుకువెళ్తున్నారు అనేది ఒకరు వారిని ఒక అడిగి ఈ యొక్క విశేషాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
పవన్ కళ్యాణ్ గారు విజయరామ్ గారు చెప్పారండి. విజయరామ్ గారు ఆధ్వర్యంలో ఇప్పుడు ఇక్కడ అంతా తయారు చేయడం జరిగిందన్నమాట. దీంట్లో ఏంటంటే మనకు అన్ని రకాల ఇంచుమించుగా ఒక 20 రకాల కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఉపాధి పోషణ అనేవి ఉంటుందన్నమాట. ఉదాహరణకి కింద మనం ఈ చెక్క అంతా చూసుకున్నట్టయితే వాళ్ళు కమ్మవాళ్ళు చేస్తారండి, కమ్మరి వాళ్ళకి ఉపాధి ఉంటుందండి. అలాగే ఈ మట్టితో చేసిందంతా కూడా కుమ్మరి వాళ్ళు చేస్తారండి. గతంలో ఇదంతా చేసేవారు, కుమ్మరి వాళ్ళకి ఉపాధి ఉంటుందండి. అదేవిధంగా పైన ఈ గుడిదంతా కూడా ఈతగాళ్ళు అండి. ఈత కార్మికులందరూ చెట్టు ఎక్కి ఆకులు కొడితే దాన్ని నేతగాళ్ళంతా కూడా వస్త్రం చుట్టేదంతా కూడా దీంతో పాటు వస్త్రం కూడా వేస్తాం అన్నమాట. ఇదివరకు గతంలో కూడా వస్త్రం కట్టేవారండి. ఇప్పుడు అంతా ప్లాస్టిక్ వాడేస్తున్నారు, లేదంటే ఖాదీ వస్త్రం వాడటం మానేసి పాలిస్టర్ వాడేస్తున్నారండి. ఖాదీ వస్త్రమే కట్టాలండి. కాబట్టి మనం విగ్రహంతో పాటు ఖాదీ వస్త్రం కూడా సప్లై చేస్తున్నామండి. అలాగే కళాకారులు అండి, కళాకారులు కూడా చేతి వృత్తులు చేసేవాళ్ళు కళాకారులు కూడా వాళ్ళకు కూడా ఉపాధి ఉంటుందన్న మార్గంతో ఇది చేస్తాం. అదేవిధంగా గతంలో ఏం చేసేవారంటే కింద మూకుడు పెట్టి దాంట్లో గానుగ నూనె వేసేవారండి. ఆ గానుగ నూనె వల్ల ఏంటంటే గానుగ తిప్పే వాళ్ళందరికీ కూడా ఉపాధి ఉండేదండి. ఇప్పుడు అదంతా కూడా మన కల్చర్ మర్చిపోయాం. అందు గురించి ఒక్కసారి మళ్ళీ గతంలోకి వెళ్ళి ఒకసారి మన పెద్దలు అయితే ఏ విధంగా చేసేవారో ఆ విధంగా మనం ఆ ఉపాధి మార్గాలు అన్ని కల్పించడం కోసం ఈ రకంగా చేసి పెట్టడం జరిగిందండి. ఈ సంవత్సరం ఇక్కడ మన సమయం తక్కువగా ఉండడం వల్ల 2 రకాల సైజుల్లో మాత్రమే మనం విగ్రహాలు చేయడం జరిగిందండి. ఒకటి ఏంటంటే 5.5 అడుగుల విగ్రహం అదండి, అక్కడ 3.5 విగ్రహం, అర విగ్రహం. ఈ రెండింటి కూడా కిట్ ఒకటి కామన్గా వస్తుంది. కిట్లో ఏముంటాయంటే తాటాకుతో చేసినటువంటి గుడి ఒకటి వస్తుంది మీరు డెకరేషన్ చేసుకోవడానికి కోసం. అలాగే ఖాదీ వస్త్రం ఒకటి వస్తుంది, మగ్గం మీద వేసింది ఖాదీ వస్త్రం అన్నమాట. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయంలో పండించిన 2 కేజీలు బియ్యం ఒకటి వస్తుందండి. అంటే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం, వాళ్ళకి ఉపాధి మార్గం కల్పించడం కోసం చెప్పాను అన్నమాట. అదేవిధంగా న్యాచురల్గా తయారు చేసినటువంటి బెల్లం 1 కేజీ బెల్లం సోమవారం ప్రసాదం చేయడం కోసం న్యాచురల్ బెల్లం ఒకటి వస్తుంది, కేజీ బెల్లం వస్తుంది. అదేవిధంగా ఏంటంటే ప్లాస్టిక్ వాడకూడదు అని సింబాలిక్గా చెప్పడం కోసం క్లాత్తో చేసినటువంటి గుడ్డతో చేసిన ఒక సంచి ఒకటి ఇస్తారు అనమాట.
ఇది కిట్ అండి. దీని ధర వచ్చేసి 13,000 అండి కిట్తో సహా. దాని ధర వచ్చేసి 3 అడుగులు, 3.5 అడుగులు ధర వచ్చేసి 10,000 అండి. అయితే ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఇవాళ ఏదో విగ్రహాలు పెట్టి మనం దాని మీద ఏదో ప్రాఫిట్ తెద్దామనే ఉద్దేశం కాదండి. ఇది కాన్సెప్ట్ మనం చెప్పి తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇయర్ 2025 టార్గెట్ అండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2025లో చేసుకునే వినాయక చవితి అందరూ కూడా ఇదే రకమైన గణపతి విగ్రహాలను వాడాలి. అంటే అప్పుడు సప్లై ఉండాలి అంటే కూడా అందరూ ట్రైనింగ్ తీసుకోవాలండి. ప్రతి చోట పెట్టాలి. ఇక్కడ ఏ విధంగా అయితే మనం పెట్టామో అదేవిధంగా ప్రతి 4-5 గ్రామాలకు ఒక చోట, ప్రతి మండలంలో ఒక చోట పెట్టాలి అనే ఉద్దేశంతో అంటే ఈ సంవత్సరం డిసెంబర్లో ఫ్రీ ట్రైనింగ్ ఇస్తారు. ఎవరైనా నేర్చుకోవడానికి ఉత్సాహంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అండి, కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు కానీ పర్సనల్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారండి. అది షెడ్యూల్ అయితే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంచుమించుగా డిసెంబర్లో ఉంటుంది. దాన్ని మీకు తెలిసిన వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు వచ్చినా కానీ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామండి. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి చోట కూడా ఈ విధంగా సెటప్ పెట్టాలి. ఈ విధమైన ఏర్పాట్లంతా కూడా ప్రతి రాష్ట్రం మన నలుమూలలో కూడా ప్రతి మండలంలోనే రావాలి. దానివల్ల ఉపాధి మార్గం ఏమవుతుందంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మన వాళ్ళు నేర్చుకుంటే ఏమవుతుందంటే అండి, బీహార్ నుంచి ఎక్కడ వచ్చారు వాళ్ళకి వెళ్తున్నాం కొంచెం ఉపాధి అండి. ఆ తయారు చేసే అంతా కూడా మనం వీళ్ళ నేర్పిస్తే మన వాళ్ళకే ఉంటుంది, మన గ్రామంలో ఉండేవాడికే ఉపాధి ఉంటుంది, మన డబ్బులు మన దగ్గరే సర్క్యులేట్ అవుతాయి, మన ఆదాయం మన దగ్గరే ఉంటుంది అన్న ఉద్దేశం అన్నమాట.
మరి ఇకనైనా లడాయితో కూడిన బడాయి ఉత్సవాలకు స్వస్తి చెప్పి మట్టి విగ్రహాలతో భక్తి వేడుకలను శాస్త్ర సాంప్రదాయ ఉత్సవాలుగా జరగాలి అని ఆ గణపతిని కోరుకుని ప్రార్థిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు ఏమాత్రం తీసిపోని అత్యంత సుందరమైన గణపతి విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ విగ్రహాలతో పాటు ఎలాంటి రసాయనాలు వాడకుండా తయారు చేసినటువంటి బెల్లము, బియ్యము స్వామివారి నైవేద్యానికి ఉపయోగించే విధంగా అందిస్తూ ఉన్నారు. ఈ విగ్రహంతో పాటు స్వామివారికి తాటాకులతో చేసిన ఛత్రము, వరుదుబ్బుతో చేసిన చామరం, చేతితో నేసిన వస్త్రం ఈ విగ్రహంతో పాటు ఒక కిట్గా మనకు అందిస్తూ ఉన్నారు ఈ సేవ్ ఆర్గనైజేషన్ మట్టి వినాయక తయారీదారులు. పవన్ కళ్యాణ్ అభిమానులు, పవన్ కళ్యాణ్ అంటే ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించండి, పూజించేలా చూడండి, ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడండి. ఇది ఈనాటి వేగా స్పెషల్ ఫోకస్. ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.